మనము దేవుని యొక్క వాక్యంలోకి వెళ్తున్నాం కాబట్టి ఈరోజు నేర్చుకోబోయే విషయం ఏమిటంటే, దేవుడు ఎందుకు మన గురించి చింతపడుతున్నాడు అన్న విషయాన్ని మనం నేర్చుకుందాం. అదేవిధంగా దేవుడు చింతపడుతున్నాడు, సాతానైతే గంతులు వేయుచున్నాడు అని చెప్పబడుతుంది. దేవుడు ఎందుకు చింతపడుతున్నాడు, సాతాను ఎందుకు గంతులు వేయుచున్నాడు, మనము ముందుకెళ్ళి నేర్చుకుందాము. తండ్రి అయిన దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో రాయించినటువంటి మొదటి పేతురు పత్రిక, పేతురు గారు రాయించినటువంటి మొదటి పేతురు పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనం మనం చూసుకున్నట్లయితే,
ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వెయ్యుడి అనేసి అంటున్నాడు. స్వయంగా తండ్రి చింతిస్తున్నాడంట. మనల్ని కన్నా తండ్రి చింతించుచున్నాడు. ఎందుకు చింతిస్తున్నాడు మనం చూసుకున్నట్లయితే, మామూలుగా మనం చూసుకున్నట్లయితే మన తల్లిదండ్రులు మన గురించి ఎందుకు చింతిస్తున్నాడు భూమి మీద అని, నా బిడ్డ బాగుపడాలి, బాగుండాలి, బాగా చదువుకోవాలి, బాగా ఉన్నత స్థానానికి వెళ్ళాలి, మంచి విధంగా అన్ని విధాలుగా ఆ ఆశీర్వదింపబడాలనేసి వాళ్ళు కొంచెం బాధ ఉంటుంది, మన మీద భయం ఉంటుంది, మన మీద అక్కర కలిగి ఉంటారు. కాబట్టి వాళ్ళు తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వాళ్ళు చింతపడతారు. ఇదే దేవుని విషయానికి వచ్చినట్లయితే, భూమి కలుగును గాక అంటే కలిగింది, ఆకాశం కలిగిన కలుగును గాక అంటే కలిగింది, సమస్తాన్ని కలుగజేసిన ఆయన నీ గురించి నా గురించి చింతిస్తున్నాడంటే, అంత పెద్ద వ్యక్తి చింతిస్తున్నాడంటే తనకేదో పెద్ద రీజనే ఉండాలి కదా. దేవుడు ఊరికే చింతిస్తాడా మన గురించి? రాయించినటువంటి ఉద్దేశం ఏమంటే, ఇదిగో భూమి మీద మనుషులను పుట్టించాను, భూమి మీద ఇదిగో వాళ్ళు జీవించిన జీవిత కాలంలో నా గురించి తెలుసుకోవాలి, నన్ను వెతకాలి, నన్ను వెంబడించాలి, తిరిగి వాళ్ళు వాళ్ళు జీవితకాలం పూర్తయిన తర్వాత చేరవలసిన గమ్యానికి వాళ్ళు చేరాలని చింతిస్తూ ఉన్నాడంట, బాధపడుతూ ఉన్నాడంట, భయపడుతూ ఉన్నాడంట. ఎందుకంత బాధపడుతున్నాడు, ఎందుకంత చింతిస్తున్నాడు, ఎందుకంత భయపడుతున్నాడంటే, దాని కింద వచనం చూసుకున్నట్లయితే, ఎనిమిదో వచనం చూసుకున్నట్లయితే,
నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి, మీ విరోధమైన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదుమా అని వెదుకుచూ తిరుగుచున్నాడు.
ఎవరిని మింగేద్దామా, ఎవరు దొరుకుతారా, దేవుని పిల్లలుగా ఎవరు దొరుకుతారా, దేవుని అనుసరించే వాళ్ళు ఎవరు ఉన్నారు అనేసి వాడు గర్జించు సింహం వలె తిరుగుతున్నాడు తిరుగుతున్నాడు. తండ్రి యొద్దకు పోకుండా, తండ్రి యొద్దకు మనం ఎవ్వరు పోకూడదన్న ఉద్దేశంతో వాడు తిరుగుతున్నాడు. కాబట్టి అయ్యో నా బిడ్డలు ఎలా ఉంటారో ఏమో, ఎలా వస్తారో ఏమో, వాళ్ళకి ఇచ్చిన పరీక్షల వాళ్ళని నెగ్గుతారో లేదో అనేసి చింత పడుతున్నాడు, బాధపడుతున్నాడు. దాన్ని మనకు ఆయన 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 యొక్క బాధని మనకు మనం తెలుసుకోవాలని ఇదిగో పరిశుద్ధాత్మ ప్రేరేపణతో అక్షరాల మూలంగా మనకు రాయించి ఉన్నాడండి. ఇదిగో నేను చింతపడుతున్నానైనా, ఎందుకంటే మీకు ఏం కావాలంటే ఇయ్యగల సామర్థ్యం నాకుంది, మీకు అన్నిటినీ ఇస్తాను. ఇదిగో మీరు గుర్తించుకోవాల్సింది ఏంటంటే మొదట నా గురించి ఆలోచించాలి. నిన్ను పుట్టించిన వాణ్ణి నేను నీ కొరకు ఇదిగో అనేకమైన భూమి మీద వాటన్నిటిని సమకూర్చి ఉన్నాను. నువ్వు వెళ్ళడము భూమి మీద ఆ అన్నిటిని సమకూర్చే కదా మనల్ని పంపించాడు. ఇదిగో మొట్టమొదటి చేసిన ఆదాముని సృష్టించినప్పుడు, పుట్టించినప్పుడు ఆయన అన్నిటిని సమకూర్చిన తర్వాతే నేల మట్టిని తీసి నరునిగా చేసి నాసికా రంధ్రంలోకి జీవాన్ని ఊదినాడు. ఊది ఇదిగో నువ్వు అన్నిటిని తినొచ్చు కానీ ఈ ఈ పండును మాత్రం తినకూడదు అని చెప్పినప్పుడు అవ్వ ఆదాములకి ఆజ్ఞను వాళ్ళు ఎలాగైతే అతిక్రమించారో, ఇదిగో వాళ్ళ దగ్గర నుంచే వచ్చిన మనమందరూ కూడా ఇదిగో క్రీస్తు రక్తంలో కడగబడిన మనమందరం వా జోలికి వెళ్ళకూడదు, పలానా జోలికి వెళ్ళకూడదు అన్న ఆ మనకు తెలిసినప్పటికీ వాటి దగ్గరికి వెళ్తున్నాం. అలా వెళ్ళడానికి ప్రతి ప్రత్యేకమైన రీజన్ ఇదిగో గర్జించు సింహం వలె ఎవరెవరిని మింగేద్దామా, ఎవరెవరు దేవుని యొద్ద నుంచి లాగేద్దామా అనేసి చూస్తున్నారు. కాబట్టి నా బిడ్డలు ఎక్కడ నాకు దూరం అయిపోతారో, నా బిడ్డలు ఎక్కడ నన్ను నన్ను వెంబడించకుండా పోతారో, ఎందుకంటే ఈ లోకము వాడి చేతికి అప్పగించబడింది. చూసుకున్నట్లయితే యోబు గ్రంథము ఒకటో అధ్యాయము యోబు గ్రంథము ఒకటో అధ్యాయము పదకొండు పన్నెండు చూసుకున్నట్లయితే, యోబు గ్రంథము ఒకటో అధ్యాయం ప పదకొండు పన్నెండు మనం చూసుకున్నట్లయితే వాడి చేతికి అప్పగించబడింది. చదవద్దండి, ఇది మనందరికీ తెలిసిన విషయం కాబట్టి ఆ మనం చూసుకున్నట్లయితే యోబు గురించి మనం ఒకసారి ఆలోచిందా. ఎలాంటి వాడు యోబు? న్యాయవంతుడు, అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినటువంటి వాడి దగ్గరికి వచ్చి ఎలాగైతే ఇదిగో ఆయనకు అన్ని ఇచ్చున్నావు కదా, అందుకే నిన్ను వెంబడిస్తున్నాడు, ఆయనకి సమస్తాన్ని నువ్వు సమకూర్చినావు, చుట్టూ కంచి వేసి కాపాడినావు, ఇదిగో నీ దూతలను ముందు ఉంచేసావు, ఆయన చుట్టూ ఉంచావు. ఒక్కసారి ఆ దూతలందరినీ దూరంగా పొమ్మని చెప్పు, ఆయన యొక్క ఆయనని నా చేతికి అప్పగించు అనేసి అంటున్నాడు. ఈ రోజుకి జరుగుతున్న విషయం ఇదే అన్న విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఎవరైతే దేవుని కొరకు జీవించాలనుకుంటున్నారు, ఎవరైతే దేవుని యొక్క ప్రణాళికలను నెరవేర్చాలనుకుంటున్నారు, ఎవరైతే దేవుని చిత్తం కొరకు ఎదురు చూస్తున్నారో వాళ్ళందరినీ ఇదిగో తన తన చేతిలోకి తీసుకుంటున్నాడు. తన కంచి వేసి కాపాడుతున్న తండ్రి దగ్గర నుంచే పర్మిషన్ తీసుకొని వస్తున్నాడు. తండ్రి దగ్గర నుంచే పర్మిషన్ తీసుకొచ్చి నిన్ను నన్ను చడపాలని, నిన్ను నన్ను దేవునికి దూరం చేయాలని, నిన్ను నన్ను దేవుని యొద్దకు ఆయన చేరవలసిన ఇదిగో తనకు దక్కనిది మనకు దక్కకూడదు అనేసి ఘోరంగా ఓడిపోయి యుద్ధంలో కింద పడవేయబడ్డాడు కదా. ఘోరమ ఘోరమైన యుద్ధం యుద్ధంలో వాడు ఓడిపోయినాడు కదా. ఓడిపోయిన ఆ కసితో ఎవ్వరిని నువ్వు నాకు ఇయ్యని ఈయనన్నావు కదా, ఇదిగో నీ బిడ్డలకి ఈయను, నేను నీ బిడ్డలు వాళ్ళు అక్కడికి రాకుండా చేస్తాననేసి వచ్చి మన దగ్గర వచ్చి గర్జించి సింహం వలె వాడు తిరుగుతూ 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 ఎవరిని మృంగేద్దామా, ఎవరు ఎవరు దేవుని కొరకు జీవిస్తున్నారు, ఎవరు దేవుని కొరకు దేవుని కొరకే ఉన్నారు అన్న విషయాన్ని గుర్తు పెట్టుకొని వాడు అందరినీ వేగి చూస్తున్నాడు. ఒక చూ- ఒకసారి చూసుకున్నట్లయితే నెహుము నెహుము గ్రంథము ఆ ఏడు వందల అరవై ఎనిమిదో పేజీ, నెహుము గ్రంథము ఒకటో అధ్యాయము ఒకటి రెండు చూ చూసుకుందాము. నెహుము మీకా ముం తర్వాత ఉంటుందండి.
என்ன என்ன சிஸ்டர், என்ன அத்தியாயம்?
ఒకటి రెండు, ఒకటో అధ్యాయము రెండో వచనము. యెహోవా రోషం గలవాడు కదా.
నా సహోదరులలో హనానీయ ఒకరిని యూదాలలో కొందరును వచ్చిరి.
దాని దగ్గ-
చెరపట్టబడిన శేషములో తప్పించుకొనిన యూదులను గూర్చియు యెరూషలేమును గూర్చియు నేను వారిని నడుగగా.
సిస్టర్ సిస్టర్ నెహుము ఒకటో అధ్యాయము రెండో వచనం. యెహోవా రోషము గలవాడే ప్రతీకారం చెయ్యవాడు. యెహోవా ఎలాంటి వాడుగా ఉన్నాడంటే రోషం గలవాడు. నా బిడ్డలు జీవిస్తారయ్యా, నేను రోషం గలవాడిని, నా బిడ్డలు కూడా నాలాగే ఉంటారు, నాలాగే ఉంటారు, నువ్వు వెళ్ళు. అందుకే కదా ఏబు ఏబుని తన చేతికి అప్పగించాడు. నువ్వు ప్రాణాలు మాత్రం తెయ్యబాక, సమస్తాన్ని నీకు అప్పగించుకుంటాను, ఏం చేసుకుంటావు చేసుకోబోరా అనేసి అపవాది చేతికి ఎలాగైతే ఏబు జీవితాన్ని తన కుటుంబాన్ని తండ్రి అయిన దేవుడు అప్పగించాడు, ఈ రోజు నీ జీవితాన్ని, నా జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నా కుటుంబాన్ని దేవుని కొరకు ఎంత మంది అయితే జీవించాలి అనుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా ఇదిగో వాడు వెళ్ళి పర్మిషన్ తెచ్చుకుంటున్నాడు, నువ్వెన్ నువ్వెందుకు కంచి కంచి వేసి కాపాడుతున్నావు, నాకు ఇయ్యి, వాళ్ళని వాళ్ళని ఏం చెయ్యాలో అది చేస్తాను, వాళ్ళని నీ దగ్గర రానియకుండా చేస్తానని. కానీ దేవుడు నాలాగే ఉంటారు నా బిడ్డలు, రోషం గలవాడు వాడికి లొంగిపోతారా, వాడికి పోయి పడిపోతారా అని దేవుడు ఇచ్చినప్పటికీ మళ్ళీ ఏమవుతుందో ఏమో, ఎలా ఎలా నా బిడ్డలు వాడి దగ్గర నుంచి తప్పించుకుంటారనేసి చింత పడుతున్నాడు, బాధపడుతున్నాడు. స్వయంగా సర్వలోకానికి మూడు లోకానికి అధికారంగా ఉన్నటువంటి ఆయన భయపడుతున్నారు. ఎవరు గురించి అంటే ఆఫ్టర్ ఆల్ మనిషిగా పుట్టిన మన గురించి, ఆయన యొక్క స్వరూపాన్ని ధరించుకుంటున్న మన గురించి భయపడుతున్నాడంట, బాధపడుతున్నాడంట, చింతిస్తున్నాడంట. దీనంతటికీ కారణము మనంగానే ఇక్కడ తెలియపరచబడింది. ఇంకో వాక్యాన్ని చూసుకున్నట్లయితే లూకా గ్రంథము, లూకా రాసిన సువార్త, లూకా రాసిన సువార్త నాలుగవ అధ్యాయము ఐదు ఆరు చూసుకుందాం. లూకా రాసిన సువార్త నాలుగవ అధ్యాయము నాలుగు,
అందుకు యేసు మనుష్యుడు
లూకా రాసిన సువార్త
నాలుగు
అందుకు యేసు
అదే చదివింది.
అందుకు యేసు
ఉమ్, నాలుగు
మనుష్య రొట్టె వలన మాత్రమే జీవించడు
అందుకు యేసు
ఉమ్, ఉమ్.
అని రాయబడి ఉన్నదని వానికి ప్రత్యుత్తరమిచ్చెను. అప్పుడు అపవాది ఆయనను తీసుకుని పోయి భూలోక రాజ్యములన్నిటినీ ఒక విషయములో ఆయనకు చూపించి.
ఆ ఒకే ఒక నిమిషంలో ఆయనకు చూపించాడంట. కలగజేసిన వ్యక్తికే చూపిస్తున్నారంట. చూడండి ఒక్కసారి యేసుక్రీస్తు వాళ్ళ దగ్గర అప్పుడు అపవాది ఆయన తీసుకొని పోయి భూలోక రాజ్యములన్నిటిని ఒక్క నిమిషంలోనే ఆయనకు చూపించిందంట. ఒకసారి ఆలోచించండి, మన దగ్గరికి రావడానికి, మన మనల్ని మనల్ని శోధించడానికి, మనల్ని బాధ పెట్టడానికి ఎంత టైం పడుతుందో ఒకసారి ఆలోచించండి. యేసుక్రీస్తు వారి దగ్గరికే వచ్చిందంటే, స్వయంగా పరలోకం నుంచి దిగి వచ్చిన వ్యక్తి దగ్గరికి వచ్చిందంటే మన దగ్గరికి రాలేడా? మనల్ని శోధించలేడా? మనల్ని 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 దేవుని దగ్గర నుంచి దూరం చేయాలని ఆలోచించలేడా? ఒకసారి ఆలోచించి మనం ముందుకు సాగుకుందాం. అదే వస్తున్నాడు, శోధిస్తున్నాడు అనేసి అలా అనేసి దేవుడేం మనల్ని ఊరికే వదిలేయటం లేదు. చింతపడుతూ బాధపడుతూ ఎట్టన్నా అయ్యయ్యో వస్తారో లేదో, అయ్యో ఏమో నా బిడ్డల్ని చేసినాను అనేసి, అలాంటి వాడు ఇంతకు ముందే మనం చదువుకున్నాం రోషం గలవాడు అనేసి. ఇదిగో అయినప్పటికీ వాడి చేతికి అప్పగించినప్పటికీ మన చుట్టూ ఉండవలసినవి ఉంటా ఉంది, మనల్ని కాపాడవలసిన టైంలో కాపాడుకుంటూ వస్తున్నాడు. యూదా రాసిన పత్రిక, యేసుక్రీస్తు వారి సహోదరుడైన యూదా గారు రాసిన పత్రిక ఒకటే కదా ఉందండి. యూదా రాసిన పత్రిక తొమ్మిదో వచనం చదువుకుందాం.
అయితే ప్రధాన దూత అయిన మీకాయేలు అపవాదితో వాదించుచు మోషే యొక్క మోషే యొక్క శరీరమును గూర్చి తర్కించినప్పుడు దూషించి తీర్పు తీర్చ లెక్కింప ప్రభువా, తెగింప ప్రభువా, నిన్ను గద్దించును గాక అనెను.
ఉమ్. ఇప్పుడు ఏమై ఇక్కడ ఇప్పుడు జరుగుతున్న విషయం ఏమంటే, ప్రధాన దూత అయిన మిఖాయేలు దగ్గరికి వచ్చేసింది. ఎవరు? సాతాను అపవాది వచ్చి వాదించుచు మోషే యొక్క శరీరం గురించి తర్కించినప్పుడు, తర్కిస్తూ ఉంది శరీరం గురించి. శరీరము అంటే బతికున్నట్లయితే బతికున్న దాని గురించి ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న విషయం అన్న విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. శవము అంటే చనిపోయిన వాళ్ళ గురించి. ఇంకో విషయం ఏమంటే, చనిపోయిన తర్వాత నీకైనా నాకైనా ఆ కానీ మనుషులకి ఉపయోగపడరు వాళ్ళు, తండ్రికి ఉపయోగపడరు, సాతానికి ఉపయోగపడరు. ఇంకా శవాన్ని తీసుకెళ్లి వే వేసేయడమే. బతికున్న కాలంలోనే నువ్వు దేవునికైనా దయ్యానికైనా కావాలి. ఇదిగో మోషే యొక్క జీవిత కాలం గురించి శరీరాన్ని గురించి వాదిస్తా ఉందంటే, ఇదిగో పుట్టబో ఇదిగో పరో హృదయాన్ని మా కఠినపరిచింది, పరో హృదయాన్ని మార్చేసింది. ఈ లోకాన్ని, ఈ యొక్క జనులందరినీ రక్షించడానికి, వాళ్ళందరినీ నడిపించడానికి ఒక ఒక నాయకుడు పుట్టబోతున్నాడు. వాడు పుట్టకూడదు, భూమి మీదకే రాకూడదు వాడు అనేసి వెంటనే హృదయాన్ని, పరో హృదయాన్ని కదిలించింది. వాడు హృదయాన్ని కఠినపరిచి పుట్టబోయే మగ పిల్లలందరినీ చంపే అనేసి ఆజ్ఞ ఇచ్చింది. ఆజ్ఞ ఇచ్చిన తర్వాత ఆ మంత్రసానులు అందరూ ఆయన ఆయన చెప్పిన మాట వినాలి కదా అనేసి వింటారులే అనేసి అనుకుంటా ఉంది. తండ్రి అయిన దేవుడు ఇదిగో అక్కడ నుంచి మికాయేలుని పంపించాడు మోషే గారికి తోడుగా ఉండడానికి. ఇదిగో నీ జీవితంలో, నా జీవితంలో అయినా ఇదిగో నీ వల్ల కావటం లేదా, దేవుని కొరకు బా నువ్వు బతుకుతున్నావా, don't worry, నువ్వు చింతపడొద్దు, నీ చింత నా మీద వేసే, నువ్వెందుకు అంత బాధపడుతున్నావు, నేనున్నాను కదా, నువ్వు వెళ్తూ ఉండు, నేను చూసుకుంటాను. నీ కష్టం అనేది వస్తా ఉంటది, బాధలు అనేది వస్తా ఉంటది, వేదనలు అనేది వస్తా ఉంటది, ఇంకా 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 లోతుకు కూడా వెళ్ళిపోవచ్చు. కానీ నిన్ను కలుగ చేసిన వాడు నీ కొరకు ఇదిగో తన ప్రియ కుమార్ని సైతం ప్రాణాల్ని అప్పగించడానికి తెగించిన ఆయన నిన్ను వదిలేస్తాడా? నిన్ను నిన్ను రక్షించకుండా పోతాడా? నిన్ను పుట్టించుకునింది ఆయన కొరకే కదగా. అమ్మ కడుపులో పడినప్పటి నుంచే నీకు కష్టం అనేది వస్తా ఉంది. అమ్మ కడుపులో నుంచి పోరాడుకుంటూ నువ్వు దేవుని కొరకు వస్తున్నా. ఇదిగో మోషే గారి యొక్క జీవితాన్ని చూపిస్తా ఉన్నాడు తండ్రి అయిన దేవుడు. ఇది మోషే గారి జీవితం గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఆయనక ఇదిగో మగ పిల్లలందరినీ చంపేయమన్నాడు, పుట్టిన బిడ్డలందరినీ. ఇదిగో ఎక్కడైతే చంపేయమన్నాడో ఆ ఇంటికే దేవుడు చేర్చినట్టుగా మనం చదువుకుంటా నిర్గమకాండంలో. ఆ యొక్క రాజు కుమార్తె యొక్క కుమారుడుగానే పెరుగుతున్నాడు అనమాట. అంతటితో వదిలేయకుండా ఇదిగో మోషే పెద్దవాడైనప్పుడు అయ్యా ఇదిగో ఒక దాన్ని చూసి చదువుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము, హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము పదకొండు ఇరవై నాలుగు ఇరవై ఆరు రెండు కంటిన్యూషనల్ గా ఉంటుంది. మోషే పెద్దవాన వాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాప భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడిని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఇదిగో అమ్మ అవస్థ ఉంది, పరో కుమార్తె ద్వారా సాతాను ప్రేరేపిస్తున్నాడు. ఈ లోకాన్ని, ఈ యొక్క రాజ్యాన్ని నీది నైనా, ఇదంతా నీ కొరకే కదా, నా కుమారుడు అనునైనా నువ్వు పరో దగ్గరికి వెళ్ళి తాత నేను అమ్మ అమ్మ నన్ను దత్త తీసుకునింది, అమ్మ కుమారుడుగా పెరిగినా నేను ఇదిగో ఈ యొక్క ఈ యొక్క సర్వ యొక్క అధికారం ఇవంతా ఈ యొక్క అధికారానికి నేను వారసుడు అవుతాననేసి ఒక్క మాట చెప్పునైనా నువ్వు ఇక్కడే ఉండిపోవచ్చు అనే పరో కుమార్తె ద్వారా ప్రేరేపణ కలిగిస్తున్నప్పుడు అంటున్నాడు మోషే గారు, అమ్మా నేను నీ కుమారుడుగా ఉండడానికి నాకు ఇష్టం లేదమ్మా, నేను పుట్టింది దేవుని కొరకు పుట్టాను, ఈ జనాలందరి కొరకు పుట్టాను, ఈ లోకంలో ఉండే అల్పకాల పాప భోగం అనుభవించడానికి నాకు ఇష్టం లేదు తల్లి, నేను దేవుని కొరకు నేను బాధపడతాను, నింద హింసైనను బాధైనను ఉపద్రవమైనను నేను భరిస్తాను తల్లి, నేను నీ కుమారుడుగా నేను ఉండడానికి నాకు ఇష్టం లేదనేసి తన పెంచిన తల్లి దగ్గర చెప్తున్నాడు. ఇదిగో నీ జీవితంలో నా జీవితంలో ఇలాంటి విషయం వస్తే నేను దేవుణ్ణైనా మనం వదిలిపెట్టేసి సింహాసనం దగ్గరికి పారిపోతామేమో. సింహాసనం మనకంటూ ఒక ప్రత్యేకమైన సింహాసనం ఉంది. ఆ సింహాసనం దగ్గరికి నువ్వు వెళ్ళాలంటే లోకంలో ఉండే సింహాసనాన్ని మనం అతిక్రమించక తప్పదు, ఆ సింహాసనాన్ని వదులుకోక తప్పదు, ఆ యొక్క ఇష్టాల్ని వదులుకోక తప్పదు, మనకుండే వాటిలన్నిటినీ దూరం అవ్వక తప్పదు అనేసి ఇదిగో మోషే ద్వారా ద్వారా మనం నేర్చుకోవచ్చు. ఇంకొంచెం ముందుకెళ్ళి చదువుకున్నట్లయితే మళ్ళీ ఎందుకు ఇంత బాధపడుతున్నాడు దేవుడు అని చూసుకున్నట్లయితే ఉమ్, తోడుగా ఉంటున్నాడు, అన్ని విధాలుగా సహాయం చేస్తున్నప్పటికీ కొన్ని కొన్ని విషయాల్లో వాడు లాగుతున్నాడు మనల్ని. హబక్కూకు గ్రంథము హబక్కూకు ఒకటో అధ్యాయము పద పదహైదవ వచనం చదువుకుందాం.
హబక్కూకు ఒకటి పదహైదు, అధ్యాయం ఒకటో అధ్యాయము పదహైదో వచనం.
యెహోవా దినము అన్యజనులందరి మీదికి వచ్చుచున్నది.
వాడు
అప్పుడు నీవు చేసినట్టే
హబక్కూకు సిస్టర్.
వాడు కాలము వేసి మానవులందరినీ గూర్చి వాడు కాలము వేసి మానవులందరినీ గూర్చి లాగి ఉన్నాడు. ఉరులు ఉగ్గి ఉరులు ఒగ్గి చిక్కించుకొను చిక్కించుకొనుచున్నాడు. వాడు తన వలతో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేయుచున్నాడు.
వాడు ఏం చేస్తున్నాడంట? వాడు గాలములు వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు. ఒక్కరిని వదలట్లేదు. యేసుక్రీస్తు వాళ్ళనే వదలలేదంటే మనమెంత? అందరినీ, మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు. నెక్స్ట్ ఏం చేస్తున్నాడంట? ఊరులు ఒగ్గి చిక్కించుకొని చున్నాడు. వాడు తన వలతో వారిని కూర్చుకొని సంతోషపడుచున్నాడు. చూస్తున్నారా ఎలా గంతులు వేయుచున్నాడు, సంతోషపడుతున్నాడు వాడు. ఆ మానవులందరినీ వెర వలలు వేసి లాగుతున్నాడంట. వలలు వేసి వాడు వాడు వలలో పడకుండా తప్పించుకోవాలంటే ఇదిగో నువ్వు దేవుని యొక్క చిన్ననాటి నుంచి దేవుని శిక్షలను బోధలను ఇదిగో పౌలు గారు చెప్పినాడు. ఇదిగో బాల్యం నుండి అభ్యసించిన నీ వా నీ వాక్యమును ఒకసారి గుర్తు చేసుకో. చెప్పవలసిన దాన్ని చెప్పు, గద్దించవలసినప్పుడు గద్దించి, ఇంకా మించిపోతే వాళ్ళు గట్టిగా మందలించు అని చెప్తున్నాడు. అవన్నీ రావాలంటే ఇదిగో సాతాను దగ్గర కూడా నువ్వు ఆ వలలో వెయ్యకుండా ఉండాలంటే ఇదిగో నీ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు చదవాలి, దీనిని అర్థం చేసుకోవాలి. దీన్ని పదే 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 నువ్వు చదివినప్పుడు దేవుడు నీకు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో నీకు కావలసిన జ్ఞానమును అనుగ్రహిస్తాడు. వాడి దగ్గర నుంచి తప్పించుకోవాలంటే మనం గేట్లు వేసుకొని మనము బీగాలు వేసుకున్నంత మాత్రాన మనకు వల వేయకుండా ఉండడు అనమాట. వాడి దగ్గర నుంచి తప్పించుకోవాలంటే ఇదిగో ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు చేత పట్టుకొని ఈ వాక్యాన్ని నీ హృదయంలో రాసుకొని ఈ హృదయంలో నువ్వు నీ యొక్క దేవుణ్ణి ఉంచుకున్నట్లయితే వాడు నీ దగ్గరికి రావడానికి, నీ దగ్గరికి వచ్చిన వాడు నిన్ను ఏమి చేయలేడన్న విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. అదే విధంగా వలలు వేస్తున్నాడు, అందరినీ గుచ్చుతున్నాడు. గుచ్చిన తర్వాత ఏం చేస్తాడు చూసుకున్నట్లయితే ఆ మొదటి పేతురు పత్రిక మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయము నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనము.
తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము వచ్చి ఉన్నది.
తీర్పు దేవు
అది మన యొద్దకే మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవును?
ఉమ్. ఆయన్ని ప్రేమించే వాళ్ళ దగ్గర నుంచి, ఇంటి దగ్గర నుంచే స్టార్ట్ అయ్యింది. ఎవరే తీర్పు? దేవుని ఇంటి యొద్ద నుండే. హెబ్రీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఆరో వచనం చూసుకున్నట్లయితే ఆయన ఇల్లు అంటే మనల్నిగా సూచిస్తా ఉన్నాడు. ఆ ఇల్లు ఎవరినిగా సూచిస్తా ఉందంటే ఆ ఇంటిగా మనల్ని చూ ఆ ఇల్లంతటిలో నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడంటే నా ప్రజలు, వీళ్ళందరూ నా ప్రజలు అంటున్నారు కదా. ఆ మనగా ఉంటున్న దేవునికి దూర దూరంగా ఉండే వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో దాన్ని పక్కన పెట్టేస్తే, ఇదిగో తండ్రి అయిన దేవునికి మన గురించి చింతపడుతున్నాడంటే విషయం, ఇదిగో నా ఇంటి నుంచే తీర్పు మొదలవుతుందా, నా ఇంటి నుంచే, నా బిడ్డల దగ్గర నుంచే తీర్పు వేయాల. ఒరే దుర్మార్గుడా, నా బిడ్డల్ని ఇలా చేసావా, నా బిడ్డల దగ్గర నుంచి నా దగ్గర నుంచి వాళ్ళని దూరం చేస్తావా, నేనే వాళ్ళకి తీర్పు ఇచ్చేటట్లు చేస్తున్నావు కదరా, నేనే వాళ్ళని బాధ పట్టేటట్లు చూస్తున్నావు కదరా, నేనే వాళ్ళని వాళ్ళని వాళ్ళకి ఏమి ఇక్కడ ఆ ఈ తీర్పు గురించి చెప్పవలసిన అవసరం లేదు. మనం లూకా లూకా రాసిన సువార్త చూసుకున్నట్లయితే ఇదిగో ఉమ్, ఆ లూకా గారు రాసిన సువార్తలో ధనవంతుడు లాజరు గురించి మనము చదువుకుంటాం కాబట్టి అధ్యాయం నాకు ఇప్పుడు ప్రస్తుతానికి గుర్తు రావటం లేదు, కానీ అక్కడ ఇద్దరు చనిపోతున్నారు. లూకా ధనవంతుడు చనిపోతాడు, లాజరు చనిపోతాడు, దరిద్రైన లాజరు లాజరు చనిపోతాడు. ఇదిగో ఈ యొక్క ధనవంతుడు పరిస్థితి ఏమైందంటే, అయ్యో నేను వేదన పడుచున్నాను, అయ్యో నేను బాధపడుచున్నాను, అయ్యా నాకు ఒక్క బొట్టు నీళ్లు తీసుకురా తండ్రి అయిన అబ్రహామా అనేసి వేదన పడుతూ రోదిస్తున్నాడంటే ఒక్కసారి ఎలా ఉంటుందో ఆలోచించండి. ఆ యొక్క బాధ, ఆ వేదన. లోకంలో చిన్న చిన్న విషయాలకే, చిన్న చిన్న వాటికే మనం దేవుణ్ణి నిందిస్తుంటాము. ఆ యొక్క అక్కడికి వెళ్ళిన తర్వాత నీ బాధల్ని ఎవరితో చెప్పుకుంటావు? అందుకే నువ్వు అక్కడికి వెళ్ళకూడదనేసి వాళ్ళ గురించి రాయించున్నాడు. ఇదిగో తండ్రి అయిన అబ్రహామా, నేను మంట మండిపోతున్నాను, నాకు అగ్ని జ్వాలలు రగిలిపోతున్నా, ఒక్క చుక్క నీళ్లు కావాలి అంటే ఎంత వేదన పడుతున్నాడో ఆ వ్యక్తి, ఎంత రోధిస్తున్నాడో, ఎంత భయంకరమైన పరిస్థితిలోకి దిగజారుతున్న ఆ యొక్క సిచ్యువేషన్ ఉందో ఒకసారి ఆలోచించుకున్నట్లయితే మనకు తెలుస్తుంది. అలాంటి పరిస్థితి, అలాంటి తీర్పులోకి మనం వెళ్ళకూడదు అనేసి దేవుడు చింతిస్తున్నాడు. ఇంకా చెప్పాలంటే భయపడుతున్నాడు. నేను కన్నా నా బిడ్డలు ఇదిగో వాడి కొరకు సిద్ధపరిచిన దాని దగ్గరికి వెళ్తున్నారే, అలా వెళ్ళడానికి ఆయనకు మనసు లేదు పంపించడానికి. మనల్ని అలా తీర్పు తీర్చడానికి ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఇదిగో ఈ అరవై ఆరు పుస్తకాల్లో రాయించి రా వాటన్నిటిని అనేక మంది ప్రవక్తలకును, అనేక మంది సువార్థికులుగాను, అనేక మంది యాజకులుగాను ఇదిగో ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఇదిగో యేసుక్రీస్తు వాళ్ళు వచ్చి పోయిన తర్వాత అపోస్తల ద్వారాను, ఇంకా అనేక మంది సువార్థికుల ద్వారాను, అనేక మంది బోధకుల ద్వారాను మనకి వినిపిస్తా ఉంది. ఎందుకంటే ఇదిగో ఈ తీర్పులోనికి మనం వెళ్ళకూడదు. ఈ తీర్పు తీర్చే చోట ఇదిగో లాజరు స్థానంలో మనం ఉండాలని కోరుకుంటున్నాడు. ధనవంతుని స్థానంలో మనం ఉండకూడదు అనేసి ఆయన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు. ఆ లాజరు యొక్క పరిస్థితి మనం చూసుకున్నట్లయితే వెంటనే వెళ్ళగానే ఇదిగో welcome, నువ్వు పరదేశికి రా అనేసి welcome చెప్తున్నాడు అబ్రహాము. తండ్రి అయిన అబ్రహాము హత్తుకుంటా ఉన్నాడు. ఇలాంటి సిచ్యువేషన్ లోకి మనం వెళ్ళాలి. ఇలాంటి భోగభాగ్యాలు ఇక్కడ మన కష్టాలుట, అక్కడ భోగభాగ్యాలే, అక్కడ ఆనందమే, అక్కడ సంతోషమే, అక్కడ సమాధానమే. ఇదిగో నీ చింత మొత్తం నా మీద యేసయ్య అంటున్నాడంటే ఇక్కడ ఉండే కష్టాలు యేసయ్య అక్కడికి వచ్చి నాకు నువ్వు బా- మంచిగా ఉండొచ్చు. ఇక్కడ బాధపడుతున్నావా, నా కొరకు బాధపడు, అక్కడికి వచ్చి నాకు సమస్తాన్ని తీసేస్తాను. నువ్వు కొన్ని రోజులే కదా ఇక్కడ జీవించవలసింది, అరవై లేక డెబ్బై సంవత్సరములు, మహా అయితే వంద సంవత్సరములు జీవించగలుగుతావు. ఈ జీవిత కాలంలో నువ్వు ఒక అనుభవిస్తున్న కష్టాల గురించి నువ్వు చింతపడొద్దు, బాధల గురించి నువ్వు చింతపడొద్దు. ఇదిగో నా కొరకు బతుకు, నీకే నీకు ఎలాంటి జీవితాన్ని ఇస్తాననేసి ఈ యొక్క గ్రంథంలో రాయించి పెట్టున్నాడు. కాబట్టి మనము వినవలసినది ఇదిగో మనం దేవుని గురించి వినాలి, క్రీస్తు గురించి వినాలి, ఆయన సువార్త గురించి వినాలి. అదే వినటమే కాకుండా అనేక మందికి మనం చెప్పే వాళ్ళుగాను, అనేక మందిని మనం దేవుని యొద్దకు ర- ఆ, నడిపించే వాళ్ళుగాను, అనేక మందికి మాదిరికరంగాను జీవించే బిడ్డలుగా మనం ఉండాలన్నది ఆయన చిత్తం. కాబట్టి ఇదిగో ఆ యొక్క గం వలలు వేసి గంతులు వేస్తున్న వాడి యొక్క చిత్తాన్ని నెరవేర్చే వాళ్ళుగా మనం ఉంటామా? ఇదిగో అనుక్షణం నీ గురించి నా గురించి చింతపడుతూ బాధపడుతూ, అయ్యో నా బిడ్డలకు ఏం సంభవిస్తుందో అనేసి బాధపడుతూ ఉంటున్న దేవుని యొద్దకు మనం చేరడానికి ఏ మనం బ్రతుకుతున్నామా అన్న విషయాన్ని మనల్ని మనమే పరీక్ష చేసుకుంటూ ఈ యొక్క సమయమందు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి ప్రతి వారికి వందనాలు తెలియజేసుకుంటూ, తండ్రి అయిన దేవుని కృతజ్ఞతాస్తుతులు తెలియజేసుకుంటూ ఈ సమయమందు ముగించుకుంటున్నాను. Thank you అండి.